Welcome to Azad News. Medak పట్టణంలోని మున్సిపల్ కార్యాలయంలో మాజీ మున్సిపల్ కౌన్సిలర్ నాయకులతో కలిసి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 134వ జయంతి వేడుకలను నిర్వహించడం జరిగింది.
మెదక్ జిల్లా కేంద్రంలోని భారత రాష్ట్ర సమితి కార్యాలయంలో డాక్టర్ బిఆర్ అంబెద్కర్ జయంతి సందర్భంగా మెదక్ మున్సిపల్ మాజీ కౌన్సిలర్ నాయకులతో కలిసి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. సందర్భంగా మున్సిపల్ మాజీ కౌన్సిలర్, పట్టణ పార్టీ కన్వీనర్ మామిళ్ళ ఆంజనేయులు మాట్లాడుతూ, రాజ్యాంగ నిర్మాత, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అని పేర్కొన్నారు. స్వేచ్ఛ, సమానత్వం కోసం, బలహీన వర్గాల అభ్యున్నతికి అలుపెరగని పోరాటం చేసిన గొప్ప వ్యక్తి అని, మహనీయుడని కొనియాడారు. భారతదేశ స్వపరిపాలన ఆదర్శంగా నిలవాలనే లక్ష్యంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ దేశ రాజ్యాంగాన్ని తీర్చిదిద్దారని పేర్కొన్నారు. ముందు చూపుతో బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగంలో పొందుపరిచిన ఆర్టికల్ 3 ద్వారానే తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు సాధ్యమైందన్నారు.
వర్ధిల్లాలి అంబేద్కర్ గారి ఆలోచన విధానం.
భారతదేశ రాజ్యాంగ నిర్మాత, ఈ దేశానికి న్యాయశాఖ మంత్రిగా, రాజ్యాంగ నిర్మాతగా, దేశంలో దేశానికి రాజ్యాంగాన్ని ఇచ్చి ఈనాటికి ఇంకా అంబేద్కర్ను కొలుస్తున్నాము అని అంటే ఆయన రాసిన రాజ్యాంగం మరి అణగారిన వర్గాలను సమానత్వం కోసం రాజ్యాంగంలో పొందుపరచడం వల్లనే ఈరోజు అన్ని వర్గాలకు న్యాయం జరిగే విధంగా రాజ్యాంగం కొనసాగుతుంది. అలాంటి అంబేద్కర్, బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా జిల్లా బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో ఆయన జయంతి కార్యక్రమాన్ని మరి ఉత్సాహంగా జరుపుకోవడం జరిగింది. ఆయనకు అంబేద్కర్ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈరోజు జిల్లా కార్యాలయంలో ఈ కార్యక్రమానికి విచ్చేసిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను.